నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మధ్యప్రదేశ్లో ఉండడం జరిగిందండి. ఢిల్లీ నుంచి బై రోడ్ అయితే రావడం అయితే జరుగుతుంది సూర్యాపేటకు. ఢిల్లీ నుంచి సూర్యాపేటకు అయితే బై రోడ్ అయితే ఫోర్డ్ ecosport అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టా, మన వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టా, ఆల్రెడీ కాల్స్ వస్తూనే ఉన్నాయి. Ford EcoSport titanium plus variant, 2016 model, first owner. 2016 model, first owner అండి. కేవలం 52,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, showroom track. ఇప్పుడు 1000 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నాం. మధ్యప్రదేశ్ భూపాల్పూర్ దాటినాం. భూపాల్పూర్ దాటి కూడా దాదాపు ఒక 150 కిలోమీటర్ వచ్చినాం, 150 200 వచ్చినాం. ఒక 1000 కిలోమీటర్లు వచ్చి వీడియో అయితే చేయడం జరుగుతుందండి. మొత్తం మేముండే ఢిల్లీలో మేముండే ఏరియా నుంచి మా యొక్క సూర్యాపేట 1883 కిలోమీటర్లు. ఢిల్లీలో మా రూమ్ దగ్గర నుంచి మా ఇంటి దగ్గరికి బై రోడ్డే రావడం జరుగుతుంది. నిన్న 10వ తారీఖు సాయంత్రం 6 గంటలకు బయలుదేరడం. 10వ తారీఖు సాయంత్రం 6 గంటలకు బండి ఇంజన్ స్టార్ట్ చేస్తే ఇంతవరకు ఆపలే, ఇంతవరకు ఆఫ్ చేయలేదు. రేపు 12వ తారీఖు మధ్యాహ్నం వరకు చేరుకోవడం జరుగుతుంది సూర్యాపేటలో. అప్పుడే ఆపుతాం, ఎందుకంటే నాన్ స్టాప్ కొట్టుకొని వస్తున్నాం, ఇద్దరం డ్రైవర్లం నాన్ స్టాప్ కొట్టుకొని వస్తున్నాం. బండి నేను చెప్పుడు కాదు, నేను చెప్తున్నాను కదా, నేను చెప్పుడు కాదు, అన్ని బండ్ల గురించి నేను చెప్తాను కదా. ఈ బండి మీరు చెప్పాలి, మీ మెకానిక్ చెప్పాలి, ఎట్లా ఉంది ఏందనేది మీరే చెప్పాలి. ఎందుకంటే ఇది డబ్బుల కోసం ప్రాఫిట్ కోసం తేవట్లేదండి, దయచేసి ఇది గమనించాలి మీరు. బిల్ టు బిల్, ప్రతిదీ బిల్ టు బిల్, ఎంతకు తీసుకున్నాం, కొంత మోడిఫికేషన్ చేయించినాం, ఇంజనాలు మార్పించినాం, ఇది ఎంత అయింది, అదంతా బోను, నేనెంత తీసుకుంటా, మొత్తం క్లియర్ కట్ చూపిస్తా, మొత్తం క్లియర్ కట్ చూపిస్తా. 3,70,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. 13,800 రూపాయలు పెట్టి మోడిఫికేషన్ చేయించడం జరిగింది. 3,000 చిల్లర పెట్టి ఇంజనాలు మార్పించడం జరిగింది. జనరల్ సర్వీసింగ్ చేయించడం జరిగింది. 13,800 ప్లస్ ఈ 3,000 చిల్లర 17,000, అవి 370, 370 అంటే ఈ 37 ప్లస్ అయి 4,07,000, 4,07,000, 18,000 రూపాయలు కల్పిస్తే బండి ఇచ్చేస్తాం. ఇది ప్రాఫిట్ కోసం కాదు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్లు మన దగ్గర ఎన్నో బండ్లు, ఎక్కువ శాతం అనేది ఫోర్డ్ ecosport కార్లే మన దగ్గర సేల్ అవ్వడం జరుగుతుంది. ఒక బండి తీసుకొని వచ్చి అసలు మోడిఫికేషను చేపించి, నా స్టైల్లో చేపించి, నా స్టైల్లో దాన్ని తయారు చేసి ఇవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అందులో భాగంగానే మన దగ్గర ఉన్న ఇన్వెస్టర్లు ఎల్లారెడ్డి సార్ అని ఒక ఆయన ఉండు, ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. కాకపోతే ఏంటంటే యూనిఫామ్ సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి బండ్లు రీసేల్ చేయడానికి అయితే వర్కౌట్ కావట్లేదండి. కాదు, ఎల్లారెడ్డి సార్ అనేట ఆయన మన బ్రీజా ఒకటి ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు, 16 మోడలు. అది తీసుకొచ్చిన 4,80,000కు సేల్ అయిపోయింది, అది సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ ఈ బండికి కూడా ఆయనే పెట్టుబడి పెట్టడం జరిగింది. ఆయనకు పెద్ద ప్రాఫిట్ చూసుకోడు. ఇది దీంట్లో అయితే నాకు ఒక్క రూపాయి కూడా నేను చూసుకోవట్లేదు. ఎందుకంటే ecosport అనేది బై రోడ్ తీసుకొచ్చి నేను నా చేతుల మీద ఇవ్వాలి, నా స్టైల్లో నా విధంగా తయారు చేసి ఇవ్వాలని చెప్పేసి నేను అనుకోవడం జరిగింది. అందులో భాగంగా 18,000 రూపాయలు మిగులుతున్నాయండి. ఆ 18,000 రూపాయలకు 18,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఆయన 4 లక్షలు పెట్టింది కాబట్టి ఆయనకి ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది 20 తారీఖు వరకు. ఒకవేళ బండి అమ్ముడు పోకున్నా సరే నేనైనా తీసుకొని ఆయనకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. 53,250 కిలోమీటర్లు, 52,000 ఉన్నప్పుడు చిల్లర ఉన్నప్పుడు మేము బయలుదేరడం జరిగింది ఢిల్లీ నుంచి. 53,250 అయింది. సూర్యాపేట చేరేసరికి బరాబర్గా 54,000 చిల్లర అయిద్దండి. మీరు అక్కడికి వచ్చి మెకానిక్ని తెచ్చుకోండి. సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ ఇక అన్ని కార్లకు నేను చెప్తా కదా, ఈ కారుకు మీ మెకానికే చెప్పాలి, మీ మెకానికే చెప్పాలి, నేను చెప్పడం కాదు. మొత్తం నా స్టైల్. ఇంకా కూడా డెకరేషన్, ఇంకా కూడా కొంత ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేపిద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఇదే 13,800 ఈ కిట్కి అయింది, ఈ యొక్క సెట్కి. ఈ గ్రాఫిక్స్ ఉంటుంది ecosport అని ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఆ ecosport అని గ్రాఫిక్స్, ఆ స్టిక్కరు, దానికి 2,500 నుంచి 3,000 రూపాయలు దానికైతే. ఫ్రంట్ గ్రిల్ ఫోర్డ్ అనేది లోగోతోని ఆల్ఫా గ్రిల్ అంటారు, క్యాపిటల్ లెటర్స్తోనే వస్తుందండి ఫోర్డ్ అనే లోగోతోనే. అది అందులో ఎల్ఈడి లైట్స్ కూడా వస్తాయి. 12,000 రూపాయలు అంటది. ఇక అంత బడ్జెట్ అనేది పెట్టినా సరే ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఈ 12,000 రూపాయలు ప్లస్ ఆ యొక్క 3,000 రూపాయలు వేసుకోండి, 15,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతాయి. ఆ 15,000 ఆ రెండు సామాన్ కోసం 15,000 రూపాయలు పెట్టినా సరే ఎవరు ఏమన్నా కూడా ఇయ్యరు. అందుకోసం ఈ రెండు స్కిప్ చేయడం జరిగింది. మిగతా అన్నీ వేయించుకొని రావడం అయితే జరుగుతుందండి. బై రోడ్డే బండి రన్నింగ్ క్వాలిటీ ఇక నేను చెప్పడం కాదండి, మీరే చూసుకోవాలి. నేను చెప్తున్నానుగా, బండి బాగాలేదని రిటర్న్ బోరు. ఇంకో కిట్ అండి ఇది, మా ఫ్రెండ్కు ఫోర్డ్ ecosport 15 model trend, sorry టైటానియమే, orange colour ecosport ఇప్పించడం జరిగింది మొన్న మా ఫ్రెండ్కే. ఆయనకు సేమ్ కిట్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇది కూడా 13,800 మొత్తం కిట్టు.
రేపు 12వ తారీఖు బండి చేరుకుంటుందండి. ఎంత కిట్టు బట్టలు గిట్ట ఉన్నాయి మన ఇంటీరియర్ ఇప్పుడు ఏం చూపాను, ఎందుకంటే బండి లైవ్లో వస్తుంది కాబట్టి మీరే చూసుకోవచ్చు. 3 టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒకటి 70% ఉంది, ఒకటి 50% టైర్. ఇన్సూరెన్స్ ఉంది. బండి ఇంజను సస్పెన్షను మొత్తం ఇక మీరు నేను చెప్తున్నాగా బండి బాగాలేదని రిటర్న్ పోరు, అట్లా ఉంటుంది బండి. రేపు 12వ తారీఖు మధ్యాహ్నం వరకు చేరుకుంటుందండి బండి సూర్యాపేటలో. మళ్ళీ నేను రేపు సాయంత్రం ఢిల్లీకి వెళ్తున్నాను. నాకు వేరే 2 బండ్లకు అడ్వాన్స్ రావడం జరిగింది. బండి అక్కడ పెట్టేసి ఫ్రెష్ అప్ అయి బయలుదేరుతా. భూపాల్పూర్ దాటి ఒక 200 కిలోమీటర్ రావడం జరిగిందండి. భూపాల్పూర్ దాటి 200 కిలోమీటర్ రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 4,25,000 ఇదే ఫిక్స్ రేటు. 3,70,000కు బండి తీసుకోవడం జరిగింది. ప్లస్ 17,000 రూపాయలు జనరల్ సర్వీసింగ్, ఎక్స్ట్రా ఫిట్టింగ్కి 17,000 రూపాయలు పెట్టడం జరిగింది. 20,000 రూపాయలు మన బై రోడ్ రావడానికి 20,000, ఈ 37,000, అవి 3 70, 4,07,000, ఇంకో 18,000 కల్పిస్తే బండి ఇచ్చేస్తాం. క్లియర్ కట్, ఇక మొత్తం బిల్ టు బిల్ ఉంది, క్లియర్ కట్. 4,25,000కి ఇదే ఫిక్స్ రేట్. ఇందులో బార్గెనింగ్ ఉండదు, ఏమి ఉండదు, ఇది ఫిక్స్ రేటు. దీనిలో ఆదాయం కోసం తేవడం లేదండి బండి. ecosport అనేది చాలా మంది చాలా వెహికల్స్ అనేవి మన దగ్గర సేల్ అవుతుంటాయి. ఆ వెహికల్స్ మన స్టైల్లో మనం తెచ్చి మన విధంగా తయారు చేసి ఇవ్వాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అన్నింటిలో బాగానే ఈ వెహికల్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అన్ని ఏం లేదు, రూపాయి పెట్టుబడి లేదు మీకు బండి. మీరు మెకానిక్ తెచ్చుకోండి, నేను చెప్తున్నా, మీరు బండి బాగాలేదని వెళ్ళిపోరు. రేటు ఫిక్స్ రేటు 4,25,000, ఇదే ఫిక్స్ రేట్ అండి. మొత్తం కమిషను, ఈ బై రోడ్ వచ్చినాయి మొత్తం ఇంక్లూడింగ్, ఎన్ఓఎస్ సహా మొత్తం ఇంక్లూడింగ్ 4,25,000. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 12వ తారీఖు రేపు బండి చేరుకుంటుంది. నేను రేపు స్పాట్లో రిటర్న్ వెళ్ళిపోతున్నా ఢిల్లీకి. మా వాళ్ళు ఉంటారు, కాల్ చేయండి, వాళ్ళు చూపిస్తారు బండి. ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. Thank you, thank you for watching genuine cars.